నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వంలో కొమ్ము కాసినటువంటి కొంతమంది IPS అధికారులను పోలీసు కార్యాలయంలో రిపోర్ట్ చేయవలసిందిగా డీజీపీ ఆదేశాలు జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే దీనిపై ఇప్పటికే వైసీపీ కొన్ని వ్యాఖ్యలు అయితే చేసింది. సీనియర్ IPS అధికారుల లక్ష్యంగా వాళ్ళ ఆత్మాభిమానంపై దెబ్బకొట్టే విధంగా కూటమి సర్కార్ ప్రయత్నిస్తుంది అంటూ కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉంది. ఎందుకు ఇంతలా వైసీపీ అధికారులను వెనకేసుకొస్తుంది? మరి దీని వెనుక ఏం జరిగింది? అలాగే దీని వెనుక ఏమైనా రాజకీయ ఉద్దేశం ఉందా? ఇలాంటి వివరాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఎప్పుడైతే ఈ పదహారు మంది IPS అధికారులను రిపోర్ట్ చేయాల్సిందిగా డీజీపీ ఆదేశించారో అప్పటి నుంచి కూడా వైసీపీ ప్రచారానికి పూనుకుంది. వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తుంది, వాళ్ళ టార్గెట్గా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇట్లా ఎందుకు ఇంత ఉలికి పడుతోంది వైసీపీ పార్టీ? అలాగే దీని వెనుక ఏమైనా రాజకీయ కుట్రలు ఏమైనా ఉన్నాయంటారా? ఎందుకు వాళ్ళని అంత సేవ్ చేస్తుంది? వాళ్ళ వాళ్ళ స్టాండ్ తీసుకుని ఎందుకు మాట్లాడుతుంది? ఒక అంటే ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగులు వాళ్ళు కాదు, అయినా ఎందుకు ఇలా పోరాడుతుందంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు ఐఏఎస్లకి ఐపీఎస్లకి వాళ్ళ సమర్థతను బట్టి ఏ పోస్టింగ్ ఇవ్వాలనేది రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది. ఆ నిర్ణయాన్ని ప్రశ్నించే అధికారం ఎవరికి ఉండదు. ఈ మాత్రం జ్ఞానం కూడా లేకుండా వైసీపీ వాళ్ళు ఈ పదహారు మంది IPS అధికారులని వెనకేసుకొచ్చేలాగా మాట్లాడుతున్నారు. ఎందుకు వెనకేసుకొస్తున్నారు? దీని వెనక ఏదైనా రాజకీయ కుట్ర కోణం ఏదన్నా ఉందా అనేది అందరికీ వస్తున్న అనుమానం. ఇప్పుడు మామూలుగా చూస్తే చంద్రబాబు నాయుడు మామూలుగా ఒక జగన్మోహన్ రెడ్డి లాగా ఒక ఫ్రాక్షనిస్ట్ లీడర్ కాదు కాబట్టి ఆయన సాధారణంగా ఎవరిని వేధించటం, హింసించటం అటువంటి పనులు చేయడు కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి చేశాడా అని అడగచ్చు మీరు. ఖచ్చితంగా చేశాడు. ఏబి వెంకటేశ్వరరావుని అట్లాగే చేశాడు కదా. సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్లో ఎన్నిసార్లు తీర్పులు చెప్పినా హైకోర్టుకి వెళ్ళాడు, సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఐదు సంవత్సరాలు రాచి రంపాన పెట్టి సర్వీసులో ఆఖరి రోజున పోస్టింగ్ ఇచ్చి అటు నుంచి అటే బయటికి పంపించాడు. అది హెరాస్ చేయటం అంటే. మరి చంద్రబాబు నాయుడేమో ఇటు ఫ్యాక్షనిస్ట్ లీడర్ కాదు కదా, ఆయన ఒక అడ్మినిస్ట్రేటర్. అందుకని ఆయన ఏం చేశాడు అంటే, ఇప్పుడు ఈ ఆఫీసర్లందరూ తప్పు చేశారు, ఖచ్చితంగా తప్పు చేశారు, అందులో డౌటే లేదు. అంటే తప్పు చేయటం అంటే ఏంటి? చట్టాన్ని పాటించకపోవటమే తప్పు. ఒక చట్టం ఉంది, వాళ్ళకి ఉద్యోగ విధి నిర్వహణ సంబంధించిన నియమ నిబంధనలు ఉన్నాయి, వాటిని పాటించాలి. ఎవరు పాటించారు? పైన ఉన్న డీజీ స్థాయి వ్యక్తి సీతారామాంజనేయుల నుంచి ఈ ఎస్పీ స్థాయి ఆఫీసర్ల వరకు ఈ పదహారు మందిలో ఎవడైనా నియమ నిబంధనలు పాటించారా? ఒక ఎన్ సంజయ్ అనే IPS ఆఫీసర్ అయితే సిఐడి చీఫ్గా ఉండి సర్వీస్ రూల్స్లో ఏం చెప్తారా అంటే, నువ్వు బయటకు వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టకూడదు అనేది అసలు ప్రాథమిక ఒక సూత్రం అది. చంద్రబాబు నాయుడిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్ట్ చేసి హైదరాబాద్ వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు, ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఏంటి చంద్రబాబు నాయుడు అవినీతి పరుడు అని చెప్పడం ఇతనికేం అవసరం? నువ్వు కేసు ఫైల్ చేయడమే నీ డ్యూటీ. ఇతనితో పాటు ఇంకొక అతను ఉన్నాడు, additional advocate general Ponnavolu Sudhakar Reddy. అది రాజ్యాంగబద్ధమైన పదవి. వీళ్ళు వెళ్ళి ఊరూరు తిరిగి ప్రెస్ కాన్ఫరెన్స్లు ఎట్లా పెడతారు? అసలైన నీకు చంద్రబాబు నాయుడుకి ప్రత్యర్థి నువ్వు, రాజకీయ ప్రత్యర్థి? చంద్రబాబు నాయుడికి రాజకీయ ప్రత్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. మరి అతను చేయాల్సిన పని నువ్వెందుకు చేసావు? ఇకపోతే ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశాడు పిఎస్ఆర్ ఆంజనేయులని. మొత్తం వైసీపీ వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేల టెలిఫోన్లు ట్యాప్ చేశాడు. వైసీపీ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేయటం ఏంటి? ప్రతిపక్ష నాయకుల ఎమ్మెల్యే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశావు, వైసీపీ ఎమ్మెల్యేల ఫోన్లు ట్యాప్ చేశావు. ఈ సమాచారం అంతా తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చావు. వీళ్ళు వీళ్ళందరూ అసలు అంటే ఏంటి, ఒక పొలిటికల్ యాక్టివిటీకి నీ అఫీషియల్ మెషినరీని వాడావు. ఇంకా చాలా చూసాం కదా ఈ దువ్వాడ శ్రీనివాసు వ్యవహారంలో కూడా ఆడేదో అక్రమ సంబంధం పెట్టుకుంటే ఆ అక్రమ సంబంధానికి వెళ్ళి ఇతను వెళ్ళి సలహాలు ఇచ్చి ఆమె పార్టీకి, ఆమె కూడా వైసీపీలో ఉందిట, మధురిమో మాధురిమో ఎవరో ఉన్నది కదా, ఆమె కూడా వైసీపీనేట. వీళ్ళు వీళ్ళందరూ అమ్మ నువ్వు వైసీపీలో ఉంటే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, నువ్వు రిజైన్ చేయని సలహా ఇచ్చాట సీతారామాంజనేయులు. ఆమె పార్టీకి రాజీనామా చేసి చేసినా కానీ అతన్ని విడిచిపెట్టి ఉండలేక అతనికి సహాయం చేసి గెలిపి గెలిపించడానికి ప్రయత్నం చే ఓడిపోయాడు అనుకో. అంటే ఇంటెలిజెన్స్ చీఫ్ చేయాల్సింది అక్రమ సంబంధాల పనులా? ఏం చేయాలి నువ్వు? సంఘ విద్రోహ శక్తులు ఎవరన్నా శాంతి భద్రతలకి విఘాతం కల్పిస్తారేమో అని చూడాల్సిన నువ్వు ఈ పనులా చేసేది, పొలిటికల్ పనులా నువ్వు చేసేది? ఇట్లా మొత్తం అందరినీ చూసుకుంటే కొంతమంది ఏమో కులం ప్రాతిపదికన, కులం మా కులం మా కులం అని చెప్పి కుల ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డితోటి అంటకాగిన వాళ్ళు కొంతమంది ఈ పదహారు మందిలో. కొంతమంది ఏమో మతం ఆధారంగా జగన్మోహన్ రెడ్డి మావాడు అనుకొని పనులు చేసి పెట్టిన వాళ్ళు. వీళ్ళందరూ ప్రజా కంటకులుగా మారారు.
ఒక ఆయన రిశాంత్ రెడ్డి అనే ఒక ఎస్పీ తెలుగుదేశం కార్యకర్తలు ఇళ్లల్లో ఉన్నా సరే ఈడ్చుకొచ్చి కొట్టాడు. ఒకటని కాదు, ఒక కుటుంబం ఎగ్జాంపుల్ చెప్తాను నేను. వాళ్ళు యువకుడు, అతను ఏదో మామూలుగా గొర్రెలు అవి కాచుకునే అంత అంత పేద కుటుంబం, తెలుగుదేశం అభిమాని అన్న ఒక కారణంతో అతన్ని కొట్టి చిత్రహింసలు పెట్టాడు. ఇట్లా ఒకళ్ళని కాదు, ఇద్దరిని కాదు, వందలాది కుటుంబాలని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులన్న నెపంతో చిత్రహింసలు పెట్టాడు. ఇతను ఇంతకు ముందర నర్సీపట్నం ఏరియాలో పనిచేశాడు ఏఎస్పీగా ఈ రిశాంత్ రెడ్డి. అక్కడ కూడా తెలుగుదేశం కార్యకర్తల మీద వీర ప్రతాపం చూపించి కొట్టాడు. ఎవరైనా నీకు నీకు ఆందోళన చేస్తూ ఉంటే ఆందోళన ఆపటం వరకే నీ డ్యూటీ, ఇంట్లో పడుకున్న వాళ్ళని కూడా పిలిచి కొట్టాడు. అంటే ఇటువంటి పనులు చేసిన వీళ్ళందరూ కూడా మొత్తం సమాజం వీళ్ళందరినీ కూడా అసహించుకుంటున్నది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఏ ఏ అధికారి అయితే ప్రజలకి సేవ చేస్తాడు అన్న ఒక క్రైటీరియా తీసుకొని వాళ్ళు వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళకి పోస్టింగ్లు ఇస్తారు. ఈ పదహారు మందికి పోస్టింగ్లు ఇవ్వాల. అంతే చంద్రబాబు నాయుడు చేసింది. జగన్మోహన్ రెడ్డి లాంటి ఫ్రాక్షన్ మెంటాలిటీ చంద్రబాబు నాయుడుకు ఉంటే వీళ్ళని రకరకాలుగా చిత్రహింసలకు గురి చేయొచ్చు. అవేం చేయటం లేదు ఈయన. వాళ్ళని డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయమని చెప్పాడు. రిపోర్ట్ చేయమంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇంట్లో ఉండి మా మీద కేసు రాకుండా చూడు, మా మీద కేసు పెడితే ఊరుకోము అని ఆ విజిలెన్స్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని జిల్లా ఎస్పీలకి బెదిరించి ఫోన్లు చేసి మాట్లాడుతున్నారు. అంటే అర్థమైంది, నువ్వు పై ఆఫీసర్వి కాబట్టి నీ కింద ఆఫీసర్ని బెదిరిస్తావా? ఈ అంతేకాదు, ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు ఫోన్ చేస్తారు, వీళ్ళు ఏదైనా కేసు పెట్టారనుకో, ప్రభుత్వం ఏదైనా కేసు పెట్టింది, ఆ కేసు డీటెయిల్స్ వీళ్ళు తెలుసుకొని వాళ్ళకి చెప్తారు. లేకపోతే దేవినేని అవినాష్ ఎట్లా పారిపోతాడు, వల్లభనేని వంశీ ఎట్లా పారిపోతాడు, కొడాలి నాని ఎక్కడున్నాడో ఎట్లా ఎవరికైనా తెలుసా? ఎంతమంది పారిపోయారు, ఎంతమంది వైసీపీ నాయకులు ఈ కేసుల భయంతో పారిపోయారు, వాళ్ళకి ఎట్ట తెలిసింది? వీళ్ళు లీక్ చేశారు అనేది ప్రధానమైన ఆరోపణ. వీళ్లే సమాచారాన్ని తెలుసుకొని లీక్ చేస్తున్నారు, అందరికీ, వైసీపీ నాయకులకి లీక్ చేస్తున్నారు. అందుకని ఈ కారణాలతోటి డీజీపీ ద్వారకా తిరుమలరావు ఆయన ఒక ఆదేశాలు ఇచ్చాడు. మీరందరూ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు డీజీపీ ఆఫీసులో వెయిటింగ్ రూమ్లో ఉండండి, రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైనప్పుడు మిమ్మల్ని వాడుకోవటానికి మీరు అందుబాటులో ఉండాలి అని చెప్తే తప్పేంటి?
పోస్టింగ్ ఇవ్వక ఇవ్వని రోజున ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అనుకూలంగా ట్వీట్ పెట్టాడు. ఈ పదహారు మంది ఎందుకు ఇవ్వట్లేదు, పదహారు మందికి నువ్వు పోస్టింగ్ ఎందుకు ఇవ్వట్లేదు, నువ్వు వీళ్ళని అవమానిస్తున్నావు అని మొదలుపెట్టాడు. వీళ్ళకి ఎప్పుడైతే డీజీపీ ఆదేశాలు ఇచ్చాడో అది డిపార్ట్మెంటు ఇంటర్నల్ విషయం, జగన్మోహన్ రెడ్డికి ఏమి సంబంధం? ఆ ఇంటర్నల్ సర్క్యులర్ని ఇదిగో వేధిస్తున్నాడు చంద్రబాబు నాయుడు, వేధిస్తున్నాడు IPS అధికారులని అని ట్వీట్ ఇచ్చాడు. ఇక్కడ ఏంటి అంటే, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళందరూ కూడా నేను ముందరే చెప్పినట్టు కుల ప్రాతిపదికన జగన్మోహన్ రెడ్డిని ఆరాధించారు కొంతమంది, మత ప్రాతిపదికన కొంతమంది జగన్మోహన్ రెడ్డిని తమ ఆరాధ్య దైవంలాగా చూసుకున్నారు, మరి కొంతమంది మరి డబ్బులకి లొంగారు, బ్లాక్మెయిల్కి లొంగారు, దేనికి లొంగారో మనకు తెలియదు. కానీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితాన్ని స్టెబిలైజ్ చేయడానికి పనిచేశారు. ఇప్పుడు ఈ IPS ఆఫీసర్లకి తెలియని విషయం ఏంటి అంటే, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని దరిద్ర పనులు చేసినా ఇప్పుడు ఏం జరుగుతున్నది అంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ట్వీట్లు చేయటం వల్ల, ఈ పదహారు మందిని వెనకేసుకురావటం వల్ల ఇప్పటి వరకు నమ్మని వాళ్ళు కూడా అచ్చా ఈ పదహారు మంది అధికారులు జగన్మోహన్ రెడ్డి తాబేదారులు అన్నమాట. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకిన అధికారులు అన్నమాట అనే విషయాన్ని ఇప్పటి వరకు నమ్మని ప్రజలు కూడా నమ్మేలాగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే వీళ్ళందరూ నా మనుషులు అని జగన్మోహన్ రెడ్డి డిక్లేర్ చేస్తున్నాడు. దీనివల్ల ఏంటి, ఈ IPS ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో కొంతమంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళు ఇంకో మూడు నాలుగేళ్లలో రిటైర్ అయిపోతారు. ఈ జూనియర్ ఆఫీసర్లు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఎస్పీలుగా పనిచేసిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఆ తర్వాత మళ్ళీ ఈ ఐదు సంవత్సరాలు ఎట్లా గడిచినా కానీ ఆ తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వస్తే వీళ్ళందరూ మనకి పనిచేస్తారని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు. అది ప్లాన్. వీళ్ళందరినీ కూడా ఈ పదహారు మంది IPS ఆఫీసర్లని పక్కకి వెళ్లకుండా నా మనుషులు నా మనుషులు నా మనుషులు అని ఎస్టాబ్లిష్ చేస్తున్నాడు. ఇప్పుడు లేటెస్ట్గా వైసీపీలో జరుగుతున్న చర్చ ఏంటి అంటే, వైసీపీలోనే ఈ పదహారు మంది IPS ఆఫీసర్లలో ఎంతమంది విఆర్ఎస్ తీసుకొని వైసీపీలో చేరతారేమో ఎంతమంది చేరతారు అన్న అన్న ఆలోచన ఇప్పుడు వైసీపీలో నడుస్తూ ఉన్నది. మొత్తం వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండటానికి, అంటే కొంతమంది వీఆర్ఎస్ లేకపోతే రిటైర్మెంట్ అయిన వాళ్ళు అయ్యేవాళ్ళు, వాళ్ళందరూ కూడా పార్టీలోకి వచ్చేలాగా జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేస్తున్నాడా? ఈ ఈ ఐఏఎస్ అంటే ఈ కుర్ర ఐఏఎస్లు ఉన్నారు కదా, వీళ్ళందరి మీద కూడా వాళ్ళందరూ నా మనుషులు నా మనుషులు అని ముద్రేయటం ద్వారా జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ ప్లాన్ వేసుకుంటున్నాడా అనేది ఇప్పుడు నడుస్తున్న చర్చ. ఇది ఎక్కడో బయట సర్కిల్స్లో కాదు, వైసీపీలో నడుస్తున్న చర్చ ఇది. ఈ జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న ఈ నాటకం, కుట్ర నాటకాన్ని తెలియగల వాళ్ళైతే ఈ పదహారు మంది ఐపీఎస్లు గుర్తించాలి, గ్రహించాలి. ఇతను మనల్ని బ్లాక్మెయిల్ చేయబోతున్నాడు, ఇతను మనల్ని అధికారంలో ఉన్నంతకాలం మనల్ని వాడుకున్నాడు, ఇప్పుడు అధికారం పోయిన తర్వాత మనల్ని అందరినీ ఇతను తన అకౌంట్లో వేసుకొని తన రాజకీయ కార్యకలాపాలు కొనసాగించటానికి ప్లాన్ చేసుకుంటున్నాడు అని ఈ మేధావులు, IPS చదివాడంటే వాడు మేధావి అయి ఉంటాడు కదా, మరి ఈ మేధావులందరూ ఇప్పుడు గుర్తించాలి దాన్ని, ఈ విషయాన్ని గుర్తించాలి. జగన్మోహన్ రెడ్డి ఎంత ప్రమాదకరమైన వ్యక్తో అంటే ఓడిపోయిన తర్వాత కూడా ఈ IPS ఆఫీసర్లని బ్లాక్మెయిల్ చేసి తన గ్రిప్పులో పెట్టుకోవటానికి వీళ్ళందరూ నా మనుషులు, వీళ్ళందరూ నా మనుషులు, వీళ్ళందరూ నా మనుషులు అని పదే పదే చెప్పటం ద్వారా ఒకటేం జరుగుతుంది, వీళ్ళ కెరియర్ నాశనం అయిపోతుంది. వీళ్ళ మీద శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి బూట్లు నాకే అధికారులనే ముద్ర పడుతుంది. తర్వాత ఇంకా వేరే గత్యంతరం లేక జగన్మోహన్ రెడ్డితోటే కలిసి ఉండాల్సిన అనివార్య పరిస్థితులు ఏర్పడతాయి ఈ పదహారు మంది IPS ఆఫీసర్లకి. ఇది జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ గేమ్. అంటే ఈ ఈ IPS ఆఫీసర్లు బయటికి వెళ్లకుండా, స్వతంత్రంగా బతకకుండా, తను చేసిన అంటే వీళ్ళు తను చేసిన నేరాల్ని వీళ్ళు అప్రూవర్లుగా మారి ప్రభుత్వానికి చెప్పకుండా, వీటన్నిటితో పాటు రాజకీయంగా ఈ పదహారు మంది గుప్పిటలో ఉండేలాగా ఇన్ని రకాలుగా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి అనుకూలంగా ట్వీట్లు పెడుతూ ఉన్నాడు. వాళ్ళకి అనుకూలంగా అంటే వాళ్ళకి ఇంకా పోస్టింగ్ రాలేదు, వాళ్ళకి ఇంకా పోస్టింగ్ రాలేదు, చంద్రబాబు నాయుడు వాళ్ళని అణిచివేస్తున్నాడు చంద్ర అని చెప్పటం ద్వారా, తన నాయకులతోటి చెప్పించటం ద్వారా ఈ పదహారు మంది IPS ఆఫీసర్లు గ్రిప్పులో ఉండేలాగా ప్లాన్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ IPS ఆఫీసర్లందరూ ఈ విషయాన్ని ఇప్పటికైనా గ్రహిస్తే వాళ్ళకే మంచిది. తెలుగుదేశం ప్రభుత్వం అయితే తీసి వాళ్ళని పక్కన పడేసింది. వాళ్ళకి ఎప్పుడు పోస్టింగ్ వస్తుందో ఎవరికి తెలియదు. ఎట్ట తెలుస్తుంది? తెలీదు. వాళ్ళందరికీ పోస్టింగు ఇవ్వాలి అంటే వాళ్ళ పాపాలన్నీ కడుక్కొని రావాలి. అది సాధ్యమయ్యే పనా? కొన్ని వందల మందిని చిత్రహింసలు పెట్టి ఎవరైనా ఏ IPS ఆఫీసర్ అయినా ఒక మనిషిని కొడుతూ అతని గుండెల మీద కూర్చొని గుద్దుతూ ఆ వీడియో తీసి పై వాళ్ళకి పంపిస్తారమ్మా? వాడిని IPS ఆఫీసర్ అంటామా, లేకపోతే అతన్ని ఏదన్నా హైర్డ్ గూండా అంటామా? అటువంటి పనులు కదా వీళ్ళు చేసింది. వీళ్ళు ఇవన్నీ కూడా అయ్యా మాకేం తెలీదు, జగన్మోహన్ రెడ్డి చెబితే మేము చేశాము అని చెబుతారేమోనన్న భయంతో జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న గేమ్ ప్లాన్ ఇది. ఈ గే గేమ్ ప్లాన్ వల్ల లాభం మొత్తం జగన్మోహన్ రెడ్డికే, నష్టం మొత్తం ఈ పదహారు మంది IPS అధికారులకే. వీళ్ళ కెరియర్ సర్వనాశనం, ఇప్పటికే నాశనం అయిపోయింది, ఇంకా నాశనం అవుతుంది. వీళ్ళందరూ చాలామంది ఏమనుకుంటున్నారంటే వీళ్ళందరికీ చంద్రబాబు పోస్టింగ్ లేదు, చంద్రబాబు పోస్టింగ్ లేదు అనుకుంటున్నారు. ఎన్నికలకు ముందు కేంద్ర ఎన్నికల సంఘం వీళ్ళందరినీ తీసి పక్కన పడేసింది. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి పబ్లిక్లో చెప్పట్లా, చంద్రబాబు నాయుడు పోస్టింగ్ ఇవ్వట్లేదని చెప్తున్నాడు. అంటే ఎంత దుర్మార్గపు ఆలోచనలు చేస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి చూడండి, మీరు ఆలోచించండి. వీళ్ళని తీసేసింది ఎవరు? కేంద్ర ఎన్నికల సంఘం. ఎప్పుడు తీసేసింది? ఎన్నికలకు ముందు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దొంగేడుపులు ఎందుకు ఏడుస్తున్నాడు? ఈ IPS ఆఫీసర్లని తీసేసింది ఎవరు? కేంద్ర ఎన్నికల సంఘమా కాదా? వాళ్ళని ఆ రోజున మీరు ఎన్నికల నిర్వహణ పక్షపాతంతో చేస్తారు కాబట్టి పక్కకు జరగండి అంది, అన్నదా లేదా? మరి అటు కేంద్ర ఎన్నికల సంఘం అటువంటి నిర్ణయం తీసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని ఎందుకు టార్గెట్ చేస్తాడు? చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేసే దాంట్లో రెండు లాభాలు. ఈ IPS ఆఫీసర్లు అందరూ తన గ్రిప్పులో ఉండటానికి, ఒకవేళ ఎవరైనా రిటైర్ అయిన వాడు ఉంటే, లేదు వీఆర్ఎస్ తీసుకునేవాడు ఉంటే తన పార్టీలో చేరటానికి, తనకి తనకి అంటే అప్రూవర్లుగా మారి తను చేసిన తను చేయించిన వాళ్ళ ద్వారా చేయించిన అక్రమాలు బయట పెట్టకుండా ముందరి కాళ్ళకి బంధం వేయటానికి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తున్నట్టు నాటకాలు ఆడుతున్నాడు. ఏమాత్రం తెలియగల వాళ్ళైనా వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి నీకు మాకు సంబంధం లేదు అని స్టేట్మెంట్ ఇవ్వాలి. స్టేట్మెంట్ ఇచ్చి మాకు ఈ పొలిటికల్ పార్టీల మద్దతు మాకెందుకు, ఈ వైసీపీ మద్దతు మాకెందుకు, మాకు అవసరం లేదు అని ఈ పదహారు మంది చెప్పాలి.
చెబితే కనీసం వాళ్ళ కెరియరు ఇప్పటికే ఖరాబ్ అయిపోయిందని చెప్పా కదా, ఆ స్థాయిలో అన్నా ఉంటుంది. లేకపోతే ఇంకా దిగజారిపోతారు. ప్రజల దృష్టిలో ఇప్పటి వరకు వచ్చిన ఆరోపణలన్నీ నిజమే అనే ఒక వాతావరణం ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళు రాష్ట్రంలో కూడా తిరగలేని పరిస్థితి వస్తుంది. వాళ్ళ కుటుంబాలు కూడా వాళ్ళని అసహించుకునే పరిస్థితి వస్తుంది. మీరు మీరు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డికి తాబేదారులాగా పనిచేశారు, ఇప్పుడు అతను చేసిన బ్లాక్మెయిల్కి మీరు లొంగిపోతున్నారు. అతను మిమ్మల్ని గ్రిప్పులో ఉంచుకోవటానికి, మీ కెరీర్ని నాశనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నా కానీ మీరు నిస్సహాయంగా ఉండిపోతున్నారు. అంటే మీరు జగన్మోహన్ రెడ్డితో ఏ ఎంతకాలం నుంచి లాలూచీలో ఉన్నారో చెప్పండి అని వాళ్ళ కుటుంబాలు కూడా అడిగే పరిస్థితిని ఈ పదహారు మంది తెచ్చుకుంటున్నారు.
Right sir, thank you sir.
నమస్కారం.